ఎక్స్టెన్షన్ గురించి ఏమైనా చెప్తావా వీడియోలో? Garden ఎక్స్టెన్షన్ గురించి ఏం చెప్పవా? ఓకే, ఏం చెప్పడంట, మనము హార్వెస్ట్ చేసుకుందాం. Yes, I did. ఈ వంకాయలు ముందులాగా పెద్దగా అయినా కూడా ముదరకుండా ఉండట్లేదు అనమాట. కొంచెం చిన్న సైజు ఉండంగానే ముదిరిపోతున్నాయి. అందుకని తొందర తొందరగా హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది. కొంచెం దగ్గరగా పెట్టి తీయమని అడుగుతున్నారు, కానీ ఏమో దగ్గరగా పెట్టి ఎట్లా తీయాలో కెమెరా అర్థం కావట్లేదు. ముళ్ళులు ట్రై చేస్తా. I think ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి. ఇదిగో కొంచెం సైజు తక్కువే ఉండి ముదురుతున్నాయి అన్నమాట. ఇంతకుముందు అయితే ఇంత ఇంత పొడవు వచ్చినా కూడా ముదిరేది కాదు. ఇంకా వెదర్ ఒకటి కో కోల్డ్ అయిపోతుంది నైట్ టైం టెంపరేచర్స్, అదొకటి రీజను. ఇంకా చెట్లు కూడా బాగా లేతగా ఉన్నప్పుడు, అంటే అప్పుడప్పుడు యంగ్గా ఉన్నప్పుడు బాగా కాస్తాయి కదా, ఆ కొంచెం ఓల్డ్ అయిపోవడం కూడా అది ఇంకొక రీజన్ అన్నమాట. పురుగు కూడా వస్తుంది కొద్దిగా. ఈ ఉంటాయి కదా ఈ వైట్ బటర్ఫ్లైస్ వచ్చి ఎగ్స్ పెడతాయి, అట్లాంటివి వచ్చి కొంచెం కొమ్మలు అవి తినడము. ఇంక అంతే, ఇంకా ఇంకొక నెల గట్టిగా కాస్తాయి అనుకుంటా. ఆ తర్వాత ఇంకా ఇంక ఇవి డార్మెంట్లోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ సమ్మరు, మళ్ళీ మే జూన్ ఆ టైం నుంచి మళ్ళీ కాయడం మొదలు పెడతాయి అనమాట. ఇంకా ఉన్నాయి మొత్తం అన్ని కోద్దాము. ఇవైతే ఆల్మోస్ట్ ప్రతి వీడియోలో చెప్తున్నా, లాంగ్ వెరైటీ సీడ్ నుంచే నేను నాటుకున్నా. సీడ్స్ నాటి వచ్చిన వాటిని రీప్లాంట్ చేసి అయినాయి అనమాట. ఇక్కడ నాటలేదు విత్తనాలు, వేరే కుండీలో నాటి చేశాను అనమాట. ఆ మెథడ్ పనిచేస్తుంది. ఇంక లేదు మీరు సీజన్లో లేట్ ఉంది, లేదు మీకు విత్తనాలు మొలవలేదు అనుకుంటే వంకాయ విత్తనాలు కొంచెం ట్రిక్కీ అనమాట. అట్లా మొలవకపోతే కనుక ప్లాంట్స్ అయినా కొనుక్కోవచ్చు. కానీ మనకి గార్డెన్ సెంటర్స్లో ఒక్కొక్కసారి మనకు కావాల్సిన వెరైటీస్ దొరకవు, అది మెయిన్ ప్రాబ్లము. చాలా చోట్ల మాకు దగ్గరలోనైతే ఈ జపనీస్ ఇచ్బన్ ఉంటుంది కదా, నేను చెప్పా ఇంతకుముందు, నాకు సక్సెస్ కాలేదు అవి, ఊరికే పురుగు వచ్చేసి ఎక్కువ కాయలు కూడా కాయలేదని చెప్పా కదా, ఆ వెరైటీ ఉన్నాయన్నమాట. ఐదర్ అది కానీ లేదంటే ఈ బ్లాక్ బ్యూటీ ఉంటాయి కదా ఇంత ఇంతలో కాయలు, అవి ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని ఇవి ఓన్లీ నాకు విత్తనాలే దొరికాయి, ప్లాంట్స్ దొరకలేదని చెప్పి విత్తనాలు తీసుకొచ్చి వేసాను అనమాట. ఇంకా రెండు మూడు ఉన్నాయి ఆ పక్క. కాస్మోస్ చూసారా ఎంత బాగున్నాయో.
ఇంకా లేతగా ఉన్నప్పుడు బాగా బ్రైట్గా ఉంది, లేకపోతే అది కలరే అట్లా వచ్చిందో పువ్వు, భలే అందంగా ఉన్నాయి. ఈ ఎండిపోయిన పువ్వు తీసి ఆ పక్క వేసా అనమాట, ఆ కర్బ్ దగ్గర గోడ పక్కన. మొలుస్తాయేమో చూడాలి, మొలిస్తే కనుక అవి తీసి రీప్లాంట్ చేసుకుంటా. జనరల్గా ఇంతే, నేను ఒకసారి తీసుకొచ్చానంటే వాటిని విత్తనాలు చేసుకొని వేసుకోవడము, లేదా కొమ్మల నుంచి ప్రాపగేట్ చేసేదైతే కనుక ప్రాపగేట్ చేసుకోవడం అట్లా చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కోసారి తీసుకొస్తే పోగొట్టాను జనరల్గా. అంతే అనుకుంటే బాగానే ఒక అరకిలో అన్నీ అయినాయి. చాలా సజెషన్స్ చెప్తున్నారు. వంకాయలు ఒరుగులు అన్నారు, ఒరుగులు చేస్తున్నా కదా, చేసా కదా. మళ్ళీ ఒక సబ్స్క్రైబరు ఒరుగులు కాకుండా ఇట్లా కర్రీలాగా చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా చేసి ఫ్రీజర్లో పెట్టేసుకోండి, అది బాగుంటుంది, న్యూట్రియంట్స్ పోకుండా ఉంటాయి. అది కూడా మంచి ఐడియానే, ట్రై చేస్తా, అది కూడా ట్రై చేయొచ్చు, నథింగ్ రాంగ్. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఒరుగులు అయినాయి కదా, ఇవైతే రేపు ఫ్రై చేస్తా ఫ్రెష్గా. ఇంకా వస్తే కనుక ఆ మెథడ్ కూడా ట్రై చేస్తా ఒకసారి. ఇంకా టమాటాల తర్వాత నాకు చాలా ఇష్టమైన హార్వెస్ట్ అంటే బెండకాయలే అనుకుంటా. వంకాయలు కూడా ఇష్టమే కానీ బెండకాయలు అయితే ఇంకా ఇష్టమేమో అని అనిపిస్తుంది. అనిపిస్తుందా? కాయో కదా ఏమో, వంకాయలన్నా దొరుకుతాయేమో కానీ షాప్లో బెండకాయలు ఇంత ఫ్రెష్గా షాప్లో దొరికేది కష్టమే కాబట్టి బెండకాయలు హార్వెస్ట్ చేయాలన్నా ఫ్రై చేసుకొని తినాలన్నా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కొంచెం పలచబడ్డాయి ఎండ తగ్గిన తర్వాత, బట్ మళ్ళా కొద్ది కొద్దిగా వస్తున్నాయి, పర్వాలేదు. సైజు పెద్దగా ఉండడం వల్ల ఈ రకము కొంచెం ఒక పది పదిహేను కాయలైనా కూడా ఒక పూటకి ఫ్రైకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా పెరుగు ఉంటుంది, ఒక్కొక్కసారి పప్పు పప్పుచారు అట్లాంటివి కూడా ఉంటాయి కాబట్టి కొన్ని వచ్చినా కూడా ఒక పావు కిలోకి అరకిలోకి మధ్యలో వస్తే సరిపోతాయి అనమాట. ఈ వెరైటీ చూసారు కదా ఎంతెంత పెద్దగా ఉన్నాయో. ఈ వెరైటీ స్పెసిఫిక్గా నేను విత్తనాలు తెచ్చి వేసినవి ఇవి. ఇవి కొంచెం మెక్సికన్ లాగా ఉంటాయి అనమాట, వైటిష్గా ఉండి ఒక్కొ కొన్ని కొన్నిసార్లు సైజ్ తక్కువ ఉంటాయి, ఇవే కొన్నిసార్లు పెద్దగా వస్తాయి. ఇవి మాత్రం ఈ చెప్పే కదా నాటు రకం అని చెప్పి విత్తనాలు తీసైతే పెట్టా నేను, ఉన్నాయి నా దగ్గర. సో విత్తనాలు మాత్రం నేను ఫ్రీగా ఇవ్వలేను కాబట్టి దా చెప్పండి నాకు కావాలంటే కనుక నేను కొరియర్ ఛార్జెస్, మీరు కొరియర్ ఛార్జెస్ పెట్టుకునే పని అయితే కనుక నేను నేను పంపిస్తాను అనమాట. నా దగ్గర ఉన్నాయి లిస్ట్ కూడా పెట్టా, కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్తే కనుక ఛానల్లో అక్కడ ఉన్నాయన్నమాట ఏమేమి విత్తనాలు ఉన్నాయి నా దగ్గర అని చెప్పి.
సో నేను మీరు కొరియర్ ఛార్జెస్ పెట్టుకుంటే నేను అవి యాడ్ చేసేసి ఇన్ని ఇన్ని సీడ్స్ అన్నట్టుగా చేసి పంపిస్తాను అనమాట. Let me know. Cauliflowers అయితే మొన్ననే వేసా, అంటే ఇంతకుముందు వేసిన బ్యాచ్ మొలవలేదు. ఏదో సాయిల్ కొంచెం చీప్గా వచ్చిందిలే అని ఆ సాయిల్ తీసుకొస్తే ఆ సాయిల్ ఫెయిల్ చేసింది అనమాట. విత్తనాలకి ఏమి ఒక పది పదిహేను రకాల విత్తనాలు వేసా కానీ ఒక్కటి కూడా మొలవలేదు. ఇంకా నాకు ఇంకా గార్డెన్ సెంటరే దిక్కు అనమాట. ఏ కాలీఫ్లవర్స్ కాకుండా మిగతా వెరైటీస్ అన్నీ నేను లేక్వుడ్ నర్సరీ అని చెప్పాను కదా, ఆడికెళ్ళి తీసుకొని రావాలి. ప్లాంట్సే తీసుకొచ్చి నాటుతా ఈసారి, లేదంటే ఫాల్లో అసలు ఏమి హార్వెస్ట్ రాదు. కొన్ని ఉల్లిగడ్డలు, పాలకూర, కాలీఫ్లవర్ కూడా ఏమైనా డిఫరెంట్ వెరైటీస్ ఉంటే చూసి తీసుకొని వచ్చి నాటాలన్నమాట. ఇక్కడ ఒక బీరకాయ, రెండు ఉన్నాయి బీరకాయలు. నిన్న ఒక ఒక రెండు తెంపి ఫ్రిడ్జ్లో ఒకటి ఉంటే అవి అవి చేసాము, ఒకసారికి అయిందనమాట. ఇగో ఇది అయిందో మరి కాలేదు, ఇంకా ఉంటుంది అనుకుంటే ఇంకొక పూటకు ఉంటుందేమో ఇది. లేదు గట్టిగానే ఉంది. ఇంతే ఇంకా మొక్కలు పాతవయ్యే కొద్దీ, అంటే అన్హెల్దీ అయిపోయే కొద్దీ ఇంకా ఇవి చిన్నగా ఉండంగానే ముదిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఒకసారికి వస్తాయి ఈ మూడు కలిపి. బీరకాయ మా వారి ఫేవరెట్ అనమాట. ఇంక ఈ పండు మిరపకాయలు తెంపుతున్నాను చూసారా, లాస్ట్ వీడియోలో చూపించా. పండు మిరపకాయలు అన్నీ తెంపి మిక్సీలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, ఫ్రీజ్ చేసా. ఆల్రెడీ ఇంతకుముందు చేసిన పేస్ట్ వాడుతూనే ఉన్నా. ఇంకా మొన్న ఇంకొక రౌండ్ చేశాను అనమాట. ఇంకా పలచబడ్డాయి, తెంపుతూ ఉన్నాం కదా. ఇంక మళ్ళా ఇంకొక రౌండ్ వస్తే ఈ చలికాలం వచ్చే లోపల అది కూడా చేసి ఫ్రీజర్లో పెట్టేస్తే, ఈసారి అయితే చాలా ప్రిజర్వ్ చేసా. వంకాయలు, మునక్కాయలు, టొమాటోసు, చిల్లీస్ అంటే మన మిరపకాయలు, అంతేనా అంతే అనుకుంటా. ఒకరోజు చూపిస్తా ఫ్రీజర్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఫ్రీజ్ చేసా ఈసారి అని. ఇంతకుముందు ఎప్పుడూ ఇంత బాగా చేయలేదు. ఒక్క సంవత్సరం మాత్రం మునగా చే మునక్కాయలు చేసా, అవి చేదొచ్చి పారేసాము. ఇంకా మిగతావైతే వేరే ఎప్పుడు చేయలేదన్నమాట. ఈ సంవత్సరమే మునక్కాయలు డిఫరెంట్ మెథడ్లో చేసాము. ఇంకా పచ్చిమిరపకాయలు, టొ ఈ టొమాటో ఉరుగులు, టొమాటో ఉరుగులు ఎంత బాగున్నాయండి పాస్తాలో వేస్తే, అసలు చాలా బాగున్నాయి అనమాట. డెఫినెట్గా వర్త్ ట్రయింగ్. ఇంకా మనకి ఇండియాలో ఒక్కో సీజన్లో బాగా దొరుకుతాయి కదా, బాగా తక్కువకే పారేస్తూ ఉంటారు, అట్లా ఉంటాయి కదా. సో అట్లా సీజన్లో మీరు కొని, మనకి ఎప్పుడు ఎండ ఉంటుంది కాబట్టి ఒరుగులు చేసి పెట్టుకుంటే కనుక స్పెసిఫిక్ డిష్ వెరైటీస్లోకి బాగుంటాయి అనమాట. మా ఎప్పుడు ట్రై చేయలేదు సన్ రైడ్ టొమాటోస్ అని ఇక్కడ ఇక్కడ దొరుకుతాయి కదా బాటిల్స్లో కాస్కోలో అట్లా. సో ఆ కాన్సెప్ట్ పట్టుకొని చేసా, బాగా వచ్చాయి అనమాట. పిల్లలు అడుగుతున్నమాట పాస్తాలో వేస్తావా అని చెప్పి, అంత బాగున్నాయి నములుతుంటే మంచి స్వీట్ పులుపు మిక్స్ తోటి చాలా బాగున్నాయి అనమాట. వర్త్ ట్రై చేయండి టొమాటో ఒరుగులు తప్పకుండా. సో ఇది హార్వెస్ట్. ఈ మూడు బీరకాయలు, కొన్ని బెండకాయలు. బెండకాయలు తక్కువే, తక్కువే అంటే నిన్న ఒక ఐదారు వస్తే కోసి ఫ్రిడ్జ్లో పెట్టా ముదిరిపోతున్నాయని. ఇక మిగిలినేమో వంకాయలు అనమాట. అది అదండి ఇవాళ హార్వెస్ట్. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.